హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియోలో వచ్చేసి మనం పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో విద్యా దృక్పథాల్లోని మధ్యయుగంలో ఇస్లామిక్ విద్య గురించి మనం ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. చూడండి, ఇదంతా ఇస్లామిక్ విద్య గురించి అన్నమాట. నెక్స్ట్ చూడండి, విద్య లక్ష్యాలు, ఆ కాలంలో ఉన్న పాఠ్య ప్రణాళిక, ఉపాధ్యాయుని విద్యార్థుల మధ్య సంబంధం ఎలా ఉంటుంది, అదేవిధంగా ఇస్లామిక్ విద్యలోని ప్రయోజనాలు ఏంటి, ఇవన్నీ ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అండ్ ఫస్ట్ వన్ చూడొచ్చండి, ఇస్లామిక్ విద్య గురించి. మధ్యయుగంలోనే ఇస్లామిక్ విద్య అనేది ఎలా ఉంటుందో చూద్దాం. ఈ విద్య అనేది అంటే ఇస్లామిక్ విద్య క్రీస్తు శకం 10 నుంచి 18 శతాబ్ద కాలంలో కొనసాగింది. ఈ ఇస్లామిక్ విద్య అనేది 10 నుంచి 18 శతాబ్ద కాలంలో కొనసాగింది. మధ్య యుగాలలో భారతదేశం పైకి మహమ్మదీయుల దండయాత్రలు కొనసాగాయి. వారు అనేక దేవాలయాలను ధ్వంసం చేశారు. అనేక విశ్వవిద్యాలయాలు కూడా నాశనం చేయబడ్డాయి. ఈ కాలంలో అంటే ఈ మధ్యయుగ కాలంలో భారతీయ సంస్కృతికి, విద్యకు, ఆధ్యాత్మికతకు గడ్డు కాలంగా ఉండింది. ఇది భారతదేశ చరిత్రలో ఒక చీకటి యుగంగా పరిగణించవచ్చు. వారు భారతీయ విద్యా విధానానికి భిన్నంగా ఒక నూతన విధానాన్ని ప్రవేశపెట్టినారు. ఆ తర్వాత కాలంలో ఆంగ్లేయులు భారతదేశంలోకి వచ్చారు. ఈ కాలంలో వేద, బౌద్ధ, జైన మతాల విద్య ప్రోత్సాహాన్ని పొందలేదు. అంటే ఇస్లాం ఈ మధ్యయుగ కాలంలో బక్తియార్ ఖిల్జీ నలంద విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేసి వేల మంది విద్యార్థులు, ఉపాధ్యాయులను చంపివేశారనమాట. ఈ బక్తియార్ ఖిల్జీ అనే వ్యక్తి నలంద విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేసి విద్యార్థులను, ఉపాధ్యాయులను చంపివేశాడు. ఒక పెద్ద గ్రంథాలయాన్ని కూడా తగలబెట్టడం జరిగింది. ఈ కాలంలో మహమ్మదీయుల విద్యా విధానం దేశంలో ప్రవేశపెట్టబడింది. దీనినే మహమ్మదీయులు రాజులు ప్రోత్సహించారు, ఆర్థిక సహాయం అందించారు. ఇస్లామిక్ విద్యాలయాలను మక్తాబు, మదర్సాలు అంటారు. ఇస్లామిక్ విద్యాలయాలు ఉంటాయి కదా, అవి మక్తాబులు, మదర్సాలు అంటారు. ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఇస్లామిక్ విద్యాలయాల్లో మక్తాబులు, మదర్సాలు ఉంటారన్నమాట. మక్తాబ్ అంటే ప్రాథమిక పాఠశాలను మక్తాబ్ అంటారు, ఉన్నత పాఠశాలను మదర్సాలు అంటారనమాట. ఇక్కడ గమనించండి, ప్రీవియస్ డిఎస్సిలో ఇస్లాం కాలంలో ఎలిమెంటరీ పాఠశాలను ఏమంటారు అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి మక్తాబు. లేదా ఇస్లాం కాలంలో మక్తాబ్ అనగా ఏంటి అని అడిగారు, ప్రాథమిక పాఠశాల. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇదిగో చూడండి, మక్తాబ్ అంటే ప్రాథమిక పాఠశాల. ఇందులో విద్యార్థులకు చదవటం, రాయటం, ఖురాన్ ప్రాథమిక ప్రార్థనలు నేర్పిస్తారు. దేంట్లో అంటే మక్తాబ్లో. ఈ మక్తాబ్లో విద్యార్థులకు ఏం నేర్పిస్తారు? మక్తాబ్ అంటే ఏమని చెప్పుకున్నాం మనం? ప్రాథమిక పాఠశాల. మరి ఈ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు చదవటము, రాయటము, ఖురాన్ ప్రాథమిక ప్రార్థనలు నేర్పిస్తారంట.
మాధ్యమిక పాఠశాలను మదర్సాలు అంటారు. చెప్పాను కదా, ఈ మాధ్యమిక పాఠశాలని ఉన్నత పాఠశాలని మక్తాబులు మదర్సాలు అంటారు. మదర్సాలు. వీటిలో ఉన్నత స్థాయి విద్యను అందజేసేవారు. వీటి ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలకు అవసరమైన సామర్థ్యాలను అందజేసేవారు. ఇస్లామిక్ న్యాయాన్ని అందించే న్యాయస్థానాల్లో న్యాయమూర్తులుగా కూడా నియమించబడేవారు. ఈ మదర్సాల్లో కొన్ని విశ్వవిద్యాలయాల స్థాయికి ఎదిగినాయి. ఈ మదర్సాల్లో తర్కం, ఇస్లామిక్ తత్వశాస్త్రం, సాహిత్యం, న్యాయశాస్త్రం నేర్పేవారు. మక్తాబు సాధారణంగా మసీదులకు అనుబంధంగా ఉండేవి. మక్తాబులు సాధారణంగా మసీదులకు అనుబంధంగా ఉండేవి. కొన్ని సందర్భాల్లో వేరేగా నడపబడేవి. కొందరు ఇస్లామిక్ మత బోధకులు ఖురాన్ బోధన కోసం ప్రత్యేక సంస్థలు నడిపేవారు. వీటిని కామ్కస్లు అనేవారు. ఏమంటారంటే కామ్కస్ అంటారు. మక్తాబు సాధారణంగా మసీదులకు అనుబంధంగా ఉండేవి. కొన్ని సందర్భాల్లో వేరుగా నడపబడేవి. కొందరు ఇస్లామిక్ మత బోధకులు ఖురాన్ బోధన కోసం ప్రత్యేక సంస్థలు నడిపేవారు. వీటినే ఈ ప్రత్యేక సంస్థలు ఇది చూడండి ఫ్రెండ్స్, ఇస్లామిక్ మత బోధకులు ఖురాన్ బోధన కోసం ప్రత్యేక సంస్థలు నడుపుతారు కదా, వాటిని మనం కామ్కస్ అని అంటారనమాట. కొందరు విద్వాంసులు తమ ఇంటి వద్దనే బోధించేవారు. మక్తాబులు మౌలీల ఆధ్వర్యంలో నిర్వహింపబడేవి. ఈ మక్తాబులు అనేది మౌలీల ఆధ్వర్యంలో నిర్వహింపబడేవి. వీరిని మత గురువులుగా గౌరవించేవారు. ఈ మౌలిల్ని మత గురువులుగా గౌరవించడం అనేది జరుగుతుందంట. వీరు ఖురాన్లోని అయత్తులను అని నేర్పేవారు అనమాట. వీళ్ళు ఏం నేర్పిస్తారు? ఖురాన్లో అయత్తులు అనేవి నేర్పిస్తారనమాట. చదవటం, రాయటం, లెక్కించడంలో కూడా దీనిలో భాగమే. మదర్సా అంటే అధ్యయన కేంద్రం అని అర్థం. మదర్సా అంటే అధ్యయన కేంద్రం అని అర్థం. ప్రాథమిక విద్య పూర్తయిన తర్వాత మదర్సాలు పంపుతారు. ఇవి ఇస్లామిక్ విద్యా సంస్థలు అనమాట. ఈ మక్తాబు మదర్సా అనేది ఇస్లామిక్ విద్యా సంస్థలు అనేది మనం ఆల్రెడీ పైన చెప్పుకున్నాం. నెక్స్ట్, ఇస్లామిక్ మత బోధనతో పాటు ఇతర సబ్జెక్టులు కూడా బోధించేవారు. ఖురాన్, మహమ్మద్ ప్రవక్త వారి జీవితం, సాంప్రదాయాలు, ఇస్లామిక్ చట్టాలు, ఇస్లామిక్ చరిత్ర మొదలైనవి ఇస్లాం మత బోధనలో భాగంగా ఉండేవి. అరబిక్ సాహిత్యం, వ్యాకరణం, చరిత్ర, తత్వశాస్త్రం, గణితం, ఖగోళం, రాజనీతి శాస్త్రం, అర్థశాస్త్రం, వ్యవసాయం మొదలైన లౌకిక విద్యలు కూడా నేర్పేవారు. లౌకిక విద్య కూడా నేర్పేవారు ఇస్లామిక్ కాలంలో. ఇవి మాధ్యమిక స్థాయి, ఉన్నత స్థాయి విద్యను అందించేవిగా కూడా ఉండేవి. ఇవి సాధారణంగా మసీదులకు అనుబంధంగా ఉండాలి. ఈ విద్య 10-12 సంవత్సరాలు కొనసాగింది. ఈ ఇస్లామిక్ విద్య అనేది 10-12 సంవత్సరాలు కొనసాగింది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇస్లాం మత సంస్కృతిని విద్యా లక్ష్యాలు అనమాట ఇవి. ఇస్లాం మత సంస్కృతిని, మతాన్ని అభివృద్ధి చేయడం, ఇది ఇస్లాం విద్యా లక్ష్యాలు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కింద లక్ష్యాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా పాఠ్య ప్రణాళిక కూడా ఇంపార్టెంట్ అనమాట, గమనించండి. నేను వీటన్నిటి మీద వేదకాలంలో విద్య, జైన కాలంలో విద్య, బౌద్ధ కాలంలో విద్య, ఇస్లామిక్ కాలంలో విద్య, ఈ కాలాల గురించి, విద్యల గురించి అనేది ఒక నోట్స్ అనేది ప్రిపేర్ చేస్తాను. అన్నీ ఒక చోట ఉంటే మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఏ కాలానికి ఆ కాలానికి సంబంధించిన అనేది నోట్స్ అనేది మీకు ఖచ్చితంగా ఇస్తాను ఫ్రెండ్స్, చూడండి. నెక్స్ట్ ఇస్లామిక్ జీవన విధానాన్ని అలవర్చటం, విద్యార్థి మరో ప్రపంచానికి సంసిద్ధ చేయడం, పరిపాలన సామర్థ్యాలు పెంపొందించడం, ఇవన్నీ విద్యా లక్ష్యాలన్నమాట. I repeat once again, ఇస్లాం మత సంస్కృతిని, మతాన్ని అభివృద్ధి చేయడం, ఇస్లామిక్ జీవన విధానాన్ని అలవర్చడం, విద్యార్థిని మరో ప్రపంచానికి సంసిద్ధ చేయడం, పరిపాలన సామర్థ్యాలను పెంపొందించడం. నెక్స్ట్ పాఠ్య ప్రణాళిక చూడండి. ఖురాన్ బోధనే ప్రధానంగా ఉండేది. ఈ ఇస్లామిక్ కాలంలో ఖురానే బోధనగా ప్రధానంగా ఉండేది. ప్రాథమిక తరగతుల్లో చదవడం, రాయడం, ప్రాథమిక గణితం నేర్పుతారనమాట. ప్రాథమిక తరగతుల్లో చదవడం, రాయడం, ప్రాథమిక గణితం గురించి నేర్పుతారు. ఇస్లామిక్ చరిత్ర, చట్టాలు, న్యాయం గురించి కూడా బోధించేవారు. సాహిత్యం, తత్వశాస్త్రం, గణితం, వైద్యం, ఖగోళం, వ్యవసాయం బోధించేవారు. ఇవన్నీ ఇందాక చెప్పుకున్నాం కదా. హస్తకళలు, భవన నిర్మాణ శాస్త్రం కూడా బోధించేవారు. ఈ పాఠ్య ప్రణాళిక అంతా ఇస్లాం కాలంలోనే సంబంధించింది. ఇక్కడ ఈ ఇస్లాం కాలంలో ఉపాధ్యాయుల విద్యార్థుల మధ్య సంబంధాలు ఎలా ఉంటాయి చూడండి. ఇక్కడ ఉపాధ్యాయునికి గౌరవప్రదమైన స్థానం ఉండేది. విద్యార్థులతో సత్సంబంధాలు ఉండేవి. బోధన పరీక్షల కోసం జరిగేది కాదు. ఇక్కడ బోధన అనేది ఈ ఇస్లామిక్ కాలంలో బోధన అనేది కేవలం పరీక్షల కోసం కాదు అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ఏంటి, విషయాన్ని నేర్పడమే ప్రధానమైన అంశంగా ఉంటుంది. విషయాన్ని మాత్రమే నేర్పడానికి ప్రధాన అంశంగా ఉంటుంది. ఉపాధ్యాయునికి విద్యార్థులకు మధ్య గల సంబంధం ఇస్లామిక్ సూత్రం ఆధారంగా ఉండేది. విద్యార్థులు వినయంగా అనుకువతో విద్యను అభ్యసించేవారు. ఉపాధ్యాయుని వద్ద విద్యార్థుల సంఖ్య పరిమితంగా ఉండేది. వ్యక్తిగత శ్రద్ధకు అవకాశం ఉండేది. క్రింది తరగతుల విద్యార్థులకు బోధించడానికి తరగతుల విద్యార్థుల సహకారం తీసుకునేవారు. క్రమశిక్షణ ఉల్లంఘిస్తే శిక్ష కఠినంగా ఉండేది. అంటే వాళ్ళు డిసిప్లిన్ లేకపోతే ఈ కాలంలో, ఇస్లామిక్ కాలంలో శిక్ష చాలా కఠినంగా ఉండిద్ది. ఏ విధంగా ఉండిద్ది? చెంపదెబ్బలు, చెవి మెలు తిప్పటం, అరచేతిపై కొట్టడం, అరబిక్ మొదలైన శిక్షలు ఉండేవి. అరబిక్, పర్షియన్ భాషల బోధన తప్పనిసరిగా ఉండేది. ఆ బోధనలో అరబిక్, పర్షియన్ భాషలు ఉండేవన్నమాట. ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించాలంటే ఈ భాషలో ప్రావీణ్యం అవసరము. ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించాలంటే అరబిక్, పర్షియన్ భాషలు బాగా వచ్చి ఉండాలి. గ్రామంలో విద్యార్థులు డబ్బుకు బదులుగా ధాన్య రూపంలో, వస్తు రూపంలో బోధన రుసుము చెల్లించేవారు. ఈ విద్యార్థులకు డబ్బుకు బదులుగా ధాన్య రూపంలోను వస్తు రూపంలో బోధనకు రుసుము చెల్లించేవాళ్ళు అనమాట. గ్రామంలో అనాథ పిల్లలకు మటుకి ఉచిత విద్యను అందించేవారు. ధనవంతులు వీటి నిర్వహణకు విరాళాలు ఇచ్చేవారు. ఉన్నత అధికారులు, పాలకులు తమ పిల్లల బోధనకు ప్రత్యేకంగా ఉపాధ్యాయులు నియమించుకునేవారు.
ఉన్నతంగా ఉన్న వాళ్ళు వచ్చేసి వాళ్ళ పిల్లలకు బోధన ప్రత్యేకంగా ఉపాధ్యాయులు నియమించుకునేవారు అనమాట. బాలురకు బాలికలకు విద్య వేరువేరుగా ఉండేది. ఈ ఇస్లామిక్ కాలంలో బాలికలకు బాలురకు వేరుగా ఉంటుందన్నమాట విద్య. ఉన్నత ఉద్యోగాల బాలికలకు ఇంటి వద్దే విద్య నేర్పించేవారు అనమాట. ఉన్నత ఉద్యోగులు అంటే బాగా జాబ్ హోల్డర్స్ ఉంటారు కదా, వాళ్ళు బాలికలకు ఇంటి వద్దే విద్య నేర్పించేవారు అనమాట. పరదా పద్ధతి ఉండేది. ఈ కాలంలో పరదా పద్ధతి ఉండేది. స్త్రీ విద్య కొంతమేరకు వెనుకబడిందని చెప్పవచ్చు. ఈ ఇస్లామిక్ కాలంలో స్త్రీ విద్య అనేది పెద్దగా ప్రాచుర్యంలోకి రాలేదన్నమాట. నెక్స్ట్ ఇస్లామిక్ విద్యలో ప్రయోజనాలు చూడండి. బాలురకు విద్య అనివార్యము. చాలా వరకు విద్య ఉచితంగా అందించేవారు. మత విద్యతో పాటు లౌకిక విద్యను కూడా అందించేవారు. Very very important. మత విద్యతో పాటు ఇంకో విద్యను ఏమందిస్తారు? లౌకిక విద్య. నెక్స్ట్ ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా మత విద్యను అందించేవారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఇస్లామిక్ కాలంలో విద్యా విధానం అనేది ఈరోజు వీడియోలో మనం డిస్కషన్ చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన బిట్స్ అనేది కమ్యూనిటీ ట్యాబ్లో పెడతాను, ఆన్సర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.